చింతపండు లేని భారతీయ వంటకాల్ని ఊహించటం కష్టం. మనవైన షడ్రుచుల్లో చింతపండు పులుపునకు ప్రతీక. ఆ పులుపే దాని ఔషధ గుణాలకు కారణం కూడా. చింతపండులోని పైరాజిన్, లిమనీస్ లాంటి పదార్థాలకు అనేక ప్రత్యేకతలు. మలేరియా. చింతపండు కషాయంతో మలేరియాను ఎదుర్కొనే విధానం సాంప్రదాయ వైద్యంలో కనిపిస్తుంది. పసరికలు. చింతాకును మరిగించి ఆ నీరు తాగితే పచ్చకామెర్లు దూరమవుతాయని నమ్మకం. మలబద్ధకం. ఈ సమస్యను సరిదిద్దే గుణం చింతపండులో అపారం. ఇది విరోచనకారిగా పనిచేసి కడుపును శుభ్రం చేస్తుంది. కొలెస్ట్రాల్. చెడు కొవ్వును తగ్గించి గుండెను పదిలంగా ఉంచే లక్షణం చింతపండుకు ఉంది. క్యాన్సర్. చింతపండులోని యాంటీ ఆక్సిడెంట్ల వల్ల క్యాన్సర్ కారకాలు వృద్ధి చెందవు. ఇంతేనా, చింతపండుతో ఇన్ఫెక్షన్లు దూరమవుతాయి. ఊపిరితిత్తులు, కళ్ళు, చర్మం ఆరోగ్యంగా ఉంటాయి. నొప్పులు, జ్వరాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మోతాదుకు మించకుండా వంటల్లో భాగంగా వాడే కాస్తంత చింతపండు ఆరోగ్యకరమైన చింతలన్నిటినీ దూరం చేస్తుంది. కాకపోతే వైద్యుల సలహా తప్పనిసరి.